దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీ ప్రార్థనలు వ్యర్థము కావు. మీరు అనుకోవచ్చు, ఇన్ని దినముల నుండి ఇన్ని నెలల నుండి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము, మా ప్రార్థనకు జవాబు రావడం లేదు, మా ప్రార్థన దేవుడు వింటలేడా అని మీరు అనుకుంటున్నారు కావచ్చు, అని మీరు బాధపడుతూ కృంగిపోతున్నారేమో. కానీ ఈ దినమున దేవుడు మిమ్మల్ని మా మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మిమ్మల్ని ధైర్యపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, మీ ప్రార్థనలు వ్యర్థము కావు, మీ ప్రార్థనలు వృధాగా పోలేదట దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునైయుండుడి. ఎంత చక్కని మాట అండి. ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు మీరు ఎప్పటికీ కూడా ఆసక్తులై ఉండండి. ఎప్పుడైతే ఆ రీతిగా మీరు విశ్వాసము కలిగి ఉంటారో మీ జీవితంలో మీ ప్రార్థనలు వృధా పోవు. విశ్వాసముతో ఉన్న మీ జీవితములో కదలక స్థిరముగా ఉన్నటువంటి మీ ప్రార్థన, మీ ఓర్పు విషయంలో, మీ సహనము విషయంలో దేవుని కార్యము ఈ సంవత్సరములో మీరు చూడబోతూ ఉన్నారు. ఈ మాసములోనే, ఈ దినములలోనే మీరు చూడబోతూ ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఏది కావాలని నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావో, ఏది నీ వ్యక్తిగత జీవితంలో మీ కుటుంబంలో జరగాలని, ఎందులో నుండి నువ్వు విడిపించబడాలని, ఎందులో నుండి నువ్వు తప్పించబడాలని, ఇంకా ఏదైనా సరే నువ్వు చేసే ప్రార్థన వ్యర్థము కాదు అని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నన్ను నమ్ముకొంటివి, అందుకే ఆయన నిశ్చయంగా నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నాడు, నీకు విడుదలనిస్తూ ఉన్నాడు, నీకు సంతోషమునిస్తూ ఉన్నాడు, నీ ప్రార్థనకు జవాబు ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, చెట్టునకు మంచు ఉన్నట్టు నేనతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. ఎంత అద్భుతమైనటువంటి మాట. నీవు అనుకుంటున్నావు కదా, నా ప్రార్థనలు వ్యర్థమైపోయినవేమో, నా ప్రార్థనలు వృధా అయిపోయినవేమో, నా ప్రార్థన జవాబు రావడం లేదని నువ్వు అనుకుంటున్నావు కదా. కానీ నీ దేవుడు అంటున్నాడు, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నేను నీకు సహాయం చేస్తూ ఉన్నాను. ఏ రీతిగా చెట్టుకు మంచు ఏ రీతిగానైతే ఉంటూ ఉందో, తామర పుష్పము ఏ రీతిగానైతే పెరుగుతుందో, ఆ రీతిగా దేవుడు నీకు తోడుగా ఉండి నీ ప్రార్థనకు జవాబిచ్చి నీవు అనుకున్నవన్నీ కూడా నీకు ఆయన అనుగ్రహింపజేస్తూ నిన్ను అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అన్ని విషయములో నీకు అభివృద్ధి కలుగుతుంది. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇరవయవ కీర్తన రెండవ వచనములో, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి నీవు, దేవుని పైన నమ్మకము కలిగి ప్రార్థన చేస్తున్నటువంటి నీకు దేవుని సహాయము నీకు కలుగునుగాక. దేవుని బిడ్డలరా, సియోనుల నుండి ఆయన నిన్ను ఆదుకొనుగాక. ఆ రీతిగా దేవుని యొక్క సహాయము నీకు అందుతుంది. నీ ప్రార్థన వృధా కాలేదు. నువ్వు బాధపడకు, నువ్వు కృంగకు, నీ ప్రార్థన వ్యర్థము పోలేదు. నీ ప్రార్థన ఆలకించిన నీ దేవుడే ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. దేవుడు నీకిచ్చిన వాగ్దానమును ఆలస్యం చేసే దేవుడు కాదు. నీకిచ్చినటువంటి మాటని ఆలస్యం చేయువాడు కాదు. నీవు అనుకుంటున్నావు నాకు ఆలస్యం అవుతుంది అని, కానీ ప్రభు కార్యము నీ జీవితములో, నీ కుటుంబములో నువ్వు అనుకున్నట్టుగా త్వరగా చేయబోతూ ఉన్నాడు, త్వరగా చేయబోతూ ఉన్నాడు. ఈ దినములలోనే నీకు ఇచ్చిన మాటని ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. ఏదైతే నీవు జరగాలని కావాలని ఆయన సన్నిధానములో ప్రార్థించి మొరపెట్టి ఉన్నావో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, నీ పట్ల తన కార్యమును ప్రారంభించి ఉన్నాడు. అది జరుగుతుంది. నీవు నమ్మినట్లయితే దేవుని కార్యాన్ని నీవు చూస్తావు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదమూడవ వచనము. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. ఆ రీతిగా నీ ప్రార్థనకి జవాబు దేవుడు అనుగ్రహింపజేసి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.